నమస్తే. మనం ఇక్కడ జాతీయ రహదారిపై అలంపురంలో సుమారు ఐదు ఎకరాల భూమిలో నిర్మించ చేస్తున్నటువంటి ఆదివారం నాడు చేపడుతున్నటువంటి భూశాంతి మహాయజ్ఞ కార్యక్రమానికి మనం వేదిక దగ్గరికి వెళుతున్నాం. అలంపురం చెందినటువంటి దాత కొలనవాడ పెద్ద కృష్ణరాజు గారు శ్రీ వెంకటరమణ సేవా చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా జాతీయ రహదారి పక్కన ఐదు ఎకరాల భూమి కొనుగోలు చేసి దాన్ని పూడ్చి ఇక్కడ అన్ని రకాలమైన సేవలు అందించడానికి ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. దానికి మరి మొట్టమొదటగా ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరిగా అటువంటి పరిస్థితి ఎదు టిటిడి ఏ విధంగా నమూనా ఉందో అదే స్థాయిలో ఇక్కడ నిర్మించబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ వంద పడకల ఆసుపత్రి ఒకటి, వృద్ధ వృద్ధాశ్రమం ఒకటి, అదేవిధంగా యువతకి స్కిల్ డెవలప్మెంట్, వారు ఉద్యో ఉపాధి అవకాశాలు కల్పించడానికి స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా అన్న సమారాధన, అదేవిధంగా రోడ్డు పక్కన వెళ్ళేటువంటి యాత్రికులకి ఇక్కడ టాయిలెట్ సౌకర్యాలు, పడక సౌకర్యాలు కల్పించడానికి యాత్ర వెళ్ళే వాళ్ళు వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఈ నెల ఎనిమిదిన ఆదివారం తెల్లవారుజాము నుంచి ఇక్కడ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. పెద్ద ఎత్తున సుమారు యాభై మంది పీఠాధిపతులు, అరవై మంది వేద పండితులు, రెండు వందల యాభై గోవులు, పద్దెనిమిది అశ్వాలు, గజాలు, అదేవిధంగా అన్ని రకాల మరితో తీసుకొచ్చి వేద పండితులతో మహాయజ్ఞం ఇక్కడ తలపెట్టారు. ఒకసారి ఈ మహాయజ్ఞం తలపెట్టారు కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. లక్షలాది మంది రావడానికి వీలుగా ఇక్కడ అన్ని వసతుల్ని ఈ కొలనవాడ పెద్ద కృష్ణరాజు గారు ఏర్పాటు చేశారు. ఇది చారిటబుల్ ట్రస్ట్ అయినప్పటికీ కేవలం ఆయన సొంత ఖర్చుతోనే ఎవరి దగ్గర నుంచి ఒక్క రూపాయి విరాళం సేకరించకుండా ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి, ఇవన్నీ కట్టడానికి వీలుగా మరి ఆదివారం నాడు భూశాంతి మహాయజ్ఞం చేపట్టారు. దానికి ఒకసారి లోపలికి వెళ్ళి పనులు ఏ విధంగా జరుగుతున్నాయో పరిశీలిద్దాం రండి. రెండు వందల యాభై గోవులని ఇక్కడ ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఈ గోపూజ చేసుకోవడానికి వీలుగా మనం చూసాం బారికేడు. ఇందులో రెండు వందల యాభై అటు ఇటు కూడా ఉంటాయి. వచ్చిన యాత్రికుల వచ్చిన ఇక్కడికి వచ్చిన సందర్శకులందరూ కూడా చూడటానికి అలా వెళుతూ గోవులు చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇది మనం చూస్తున్నాం. ఎడాపెడా రెండు కూడా ఆవులు కడతారు. ఇది గో గోవులకు సంబంధించిన శిబిరం. ఇప్పుడు మనం చూస్తున్నది యాగశాల. మన పందిళ్ళు చూసాం. ఇక్కడ నవకుండాత్మక యాగాలు, రుద్రయాగం, గణపతి హోమం, అదేవిధంగా అన్ని రకాల హోమాలు అరవై మంది వేద పండితుల సమక్షంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు వారి యొక్క వేద పండిత మంత్రోచ్చారణలతో మారు మోగనున్నదే. సుమ పెద్ద రాష్ట్రంలో నలుమూలల నుండి ప్రతిష్ట పెద్ద పేరున్నటువంటి వేద పండితులను, పీఠాధిపతులను తీసుకొచ్చి ఈ యాగం చేస్తారు. మనం చూద్దాం. ఇవన్నీ కూడా వెదర బొంగుతో సా ఏ సాంప్రదాయ పద్ధతిలో ఏ విధంగా తాటాకు, వెదురు బొంగులు ఇవన్నీ తీసుకొచ్చి కట్టారు. మనం చూద్దామండి. ఇక్కడ తొమ్మిది రకాలైనటువంటి యాగాలు చేస్తారు. నవకుండాత్మక యాగాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ చుట్టూ మరి ఉండే వేద పండితులు ఈ యాగాలు చేస్తూ ఉంటారు. మనం బయట నుంచి చూడటం జరుగుతుంది. దీని గురించి అన్ని ఏర్పాట్లు చేశారు. ఏ విధంగా మరి ఇక్కడ చూడండి, యాగశాల ఏ విధంగా ఉందో చూడండి. ఈ పందిరి వేసింది వేద ఆశీర్వచనం గురించి ఈ పందిరి ఏర్పాటు చేశారు. పండితులు పీఠాధిపతుల నుండి వచ్చిన వారికి వేద ఆశీర్వచనం చేస్తారు. ఈ యాగశాల చుట్టూ రెండు వందల యాభై గోవుల్ని కడతారు. అందరూ కూడా గో ప్రదక్షిణ చేసి వచ్చిన వారు అందరూ కూడా గో ప్రదక్షిణ చేసుకుంటూ చూ మనం చూస్తున్నాం. ఇలా లెఫ్ట్ నుంచి వచ్చి ఇలా రైట్ మొత్తం అంతా గో ప్రదక్షిణ ఉంటాయి. అలాగే మనకి గుర్రాలు కూడా అశ్వాలు పదిహేడు అశ్వాలను తీసుకొస్తున్నారు. ఆ విధంగా వృషభాలు అన్ని రకాలైనటువంటి యజ్ఞాలకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేస్తున్నారు. వచ్చిన వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా హాయిగా చూసి సందర్శించి ఆనందంగా సంతోషంగా ఈ యాగాన్ని చూసి తరించడానికి వీలుగా మరి పెద్ద కృష్ణరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రెండు రకాల స్టేజీలు ఏర్పాటు చేశారు. వేద పండితులు స్వాములు వచ్చిన వారందరి గురించి ఒక పెద్ద మరి వేదిక ఏర్పాటు చేశారు. ఎంతమంది అయినా కూర్చోవడానికి వీలుగా వారు చెప్పినటువంటి మరి వేద ప్రవచనం కానీ వారి ఆధ్యాత్మిక ప్రవచనం వినడానికి వీలుగా పెద్ద ఎత్తున మరి టెంట్లు వేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కని గాలి వెలుతురు ఉండే విధంగా ఏర్పాటు చేశారు. దాని పక్కన మనం రెండోది చూస్తున్నాం. రెండో స్టేజీ విఐపీల గురించి ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు స్వాములు కంటిన్యూగా ఒక్కో స్వామి ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తారు. ఒకరి తర్వాత ఒకళ్ళు చేస్తూ ఉంటారు. దీనికి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది.
ధర్మ పరిరక్షణ కూడా ఈయన చేపట్టే కార్యక్రమంలో భాగం. అందులో మరి వచ్చిన వారందరికీ ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేస్తున్నారు. భగవద్గీత సంబంధించిన ఆధ్యాత్మిక సంబంధించిన స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి దీనికి ప్రత్యేకంగా మనం చూస్తున్నాం, ఏర్పాటు చేశారు. ఈ స్టాల్ ఆధ్యాత్మిక గ్రంథాలు అవి ఏర్పాటు చేయడానికి పెట్టారు. మనం వెనక చూస్తుంది పెద్ద టెంట్ వేశారు కదండి. సుమారు యాభై వేల మందికి ఇక్కడ అన్నప్రసాదం అందించబడుతుంది. ఆ రోజున ఆదివారం మధ్యాహ్నం నుంచి వచ్చిన వారు అందరికీ కూడా ఈ అన్నప్రసాదం అందించడానికి వీలుగా భక్తులకి, వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆహారాన్ని తీసుకోవడానికి, ఫుడ్ ఇవ్వడానికి అవకాశం లేకుండా పూర్తి స్థాయి పందిరి ఏర్పాటు చేసి, అలాగే మంచినీళ్ళు ఏర్పాటు చేసి, అదేవిధంగా చేతులు కడుక్కోవడానికి అన్నీ కూడా ఓ పద్ధతిలో మొత్తం అంతా ఏర్పాటు చేశారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చి సందర్శించడానికి ఏర్పాటు చేశారు. ఉదయం తెల్లవారుజాము నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మరి కోలాట భజన వారు వాళ్ళు మరి గీతాలు పాడుతూ నృత్యాలు చేస్తూ సుమారు మరి రెండు వందల యాభై మంది వారు కూడా ఉన్నారు. చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్నీ ఇక్కడ జరగబోతున్నాయి. మీరు కూడా వచ్చి తిలకిస్తే చూసిన వారికి చూసినంత అన్నట్టుగా కన్నుల పండుగగా ఆదివారం ఈ ప్రాంగణంలో జరిగే ఈ భూశాంతి మహాయజ్ఞాన్ని ప్రతి ఒక్కరూ చూసి తరించవలసిందే. ఎందుచేతంటే అన్ని సౌకర్యాలు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా మరి చక్కటి సదుపాయాలు కల్పిస్తూ ధర్మ పరిరక్షణలో కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని సుందరాతి సుందరంగా ఎటువంటి ఖర్చుకి వెనకాడకుండా అందరికీ మంచి సదుపాయాలు, అదేవిధంగా అందరూ చూడటానికి వీలుగా అవకాశాలు కల్పించడానికి మనం ఇప్పుడు చూసాం ఈ భోజనశాల ఇది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన విఐపీలకి ఇక్కడ భోజన సదుపాయాలకి ఒక స్టా ఒక శిబిరం టెంట్ ఏర్పాటు చేశారు, చూడండి.
కార్యక్రమాలన్నింటినీ యథావిధంగా అందరికీ చూడటానికి ఒక స్క్రీన్కి ఏర్పాటు చేశారు. మనం ఇది చూస్తున్నాం, ఒక పెద్ద స్క్రీన్ ఇక్కడ రోజు జరిగే కార్యక్రమాలన్నీ ఇందులో కూడా చూడవచ్చు. ఇది సందర్శించడానికి వచ్చిన వారందరికీ కూడా మరి వారి ఆరోగ్య పరిరక్షణ కూడా, వారి ఆరోగ్యం కూడా చూడాలి కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యానికి ఇక్కడ మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేశారు. ఎవరికైనా కళ్ళు తిరిగినా కొంచెం నీరసంగా ఉన్నా మరి మనం ప్రాథమిక వైద్యం ఇక్కడ అందిస్తూ ఉంటారు. మనం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి స్టేజ్ ఏంటంటే రాముడు వారి యొక్క ధనస్సుని ఇక్కడ ఏర్పాటు చేశారు. వచ్చిన వారందరూ కూడా ఈ ధనస్సును తిలకించి ఆనందం పొందడానికి, ఆనంద భక్తి పారవస్యం పొందడానికి ఇక్కడ మరి ధనస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడ సాయంత్రం ఆరు గంటలకి, ఆదివారం సాయంత్రం ఆరు గంటలకే శ్రీ దాస సాహిత్య హరే శ్రీనివాస భజన బృందం వారితే పన్నెండు వంద మంది పన్నెండు వందల మంది కళాకారులు సాయంత్రం ఆరు గంటలకి ఏకకాలంలో పన్నెండు వందల మంది ఇక్కడ కోలాట ప్రదర్శన పాడుతూ కోలాటాన్ని చేస్తారు. అది మనం అందరూ చూసి చూసి తరించవలసిందే. ఎంచేతంటే పన్నెండు వందల మంది ఒకే చోట మరి కోలాట ప్రదర్శన చేస్తూ ఉంటే మనకే చాలా ఆనందంగా ఆధ్యాత్మికంగా కూడా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఫోటోషూట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వచ్చిన వారందరూ పిల్లలు వస్తారు కూడా. మరి ఇక్కడ గ్రామీణ వాతావరణం, అదేవిధంగా అన్ని రకాల ఇక్కడ వస్తువులు పెట్టి మనం బొమ్మలు అవి చూ చూస్తున్నాం. ఈ బొమ్మలన్నీ పెట్టి ఇక్కడ వచ్చిన వారందరూ చక్కగా ఫోటో తీసుకుని వెళ్ళటానికి వీలుగా ఫోటోషూట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదంతా ఉచితమే. ఈ అలంపురంలో జరిగే భూశాంతి మహాయజ్ఞం అనేది అంతా శ్రీ వెంకటరమణ సేవా చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి మొత్తం కర్త కర్మ క్రియ ఆర్థిక సౌజన్యం మొత్తం క్యాష్ ఏంటి అంతా కూడా ఒక్క హ్యాండ్ మీద నడుస్తుంది. ఆయన సొంత ఖర్చుతో సొంతంగా సంపాదించిన డబ్బుతో పూర్తి ఒక్క రూపాయి కూడా బయట నుంచి విరాళం తీసుకోకుండా ఈ కార్యక్రమం చేపడుతున్నారు. మరి ఎనిమిదో తారీఖున ప్రతిష్టాత్మకంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వస్తున్నారు. వచ్చిన భక్తులకి ఎవ్వరికీ కూడా ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు గత పదిహేను రోజుల నుంచి పగలు రాత్రి సుమారు రెండు వందల యాభై మంది ఏకంగా పనిచేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఆ రోజున ఆదివారం నాడు కూడా సత్యసాయి భక్తులు వారు సుమారు రెండు వందల యాభై మంది మూడు వందల మంది ఇక్కడ సేవా కార్యక్రమాలు కానీ మొత్తం అంతా కూడా వారు చూస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి హోల్ మొత్తం అంతా కూడా మొత్తం అంతా కూడా ఆయన సొంత ఖర్చుతో నిర్మిస్తూ రేపు కట్టబోతున్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం, వంద పడకల ఆసుపత్రి, అదేవిధంగా వృద్ధాశ్రమం, స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, యాత్రికులకి సౌకర్యం గురించి మరి భవనం, టాయిలెట్ ఇవన్నీ కూడా సొంత ఖర్చుతో ఏర్పాటు చేస్తున్నారు. ఈ భూశాంతి మహాయజ్ఞం అవగానే మరి ఆ కార్యక్రమం చేపడతారు. ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, మరి దీని గురించి వచ్చిన వారందరికీ ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారో ఈ మనకి ఈ కార్యక్రమ నిర్వాహకులు దాత అయినటువంటి కొల్లవాడి పెద్ద కృష్ణరాజు గారిని అడిగి తెలుసుకుందాం.
ఆదివారం ఎనిమిదో తారీఖు రేపు ఉదయం నుంచి నాలుగున్నర కానించి సాయంత్రం ఎనిమిది గంటల వరకు భూశాంతి మహాహోమం అని చెప్పి మరి ఇక్కడ ఈ తల శుద్ధి అవటం కోసం, ఈ స్థలం యొక్క పవర్ పెరగటం కోసం ఇక్కడ రెండు వందల యాభై గోవులతోటి, అలాగే పదకొండు అశ్వాలతోటి, వృషభాలతోటి, అలాగే అరవై మంది వేద పండితులతోటి ఇక్కడ హోమాలు మొత్తం తొమ్మిది హోమాలు వస్తాయండి. ఆ తొమ్మిది హోమాలు కూడా జరుగుతాయి. అలాగే యతీశ్వర్లు, స్వామీజీలు, పీఠాధిపతులు యాభై మంది వరకు మన ఈ ప్రాంగణంలోకి వస్తారు. వాళ్ళు పదింటికా నుంచి మూడు గంటల వరకు కూడా వాళ్ళ ప్రవచనాలు అవి కూడా ఉంటాయి. ఒకే స్టేజ్ మీద యాభై మందిని కూడా ఎప్పుడు వచ్చినా ఈ గో దర్శనం, అలాగే ఈ హోమాల దర్శనం, అలాగే అందరు స్వామీజీలు దర్శనం అయ్యేలాగా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పదకొండు గంటల కాడ నుంచి ఇక్కడ అన్నప్రసాద వితరణ ఉంటుంది. సుమారు యాభై అరవై వేల మందికి మేము ఇక్కడ ఏర్పాటు అన్నప్రసాదానికి ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటల కాడ నుంచి ఆరు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అంటే నృత్య రూపకాలు, అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అలాగే శివుడి మీద అది మన నృత్య రూపంలో మరి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు చిన్నపిల్లలతో ఉంటుంది. ఆరింటికా నుంచి అద్భుతమైన కార్యక్రమం అది. అంటే మేము గొప్ప చెప్పడం కాదు, మన ప్రాంతంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎక్కడ జరగనటువంటి కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. సుమారు నాలుగు జిల్లాల నుంచి పన్నెండు వందల మంది దాస సాహిత్య హరే శ్రీనివాస కోలాట భజన ఒక భక్తి రసమైన పాట పాడితే పన్నెండు వందల మంది ఆ పాటకి ఒకేసారి పన్నెండు వందల మంది మరి కోలాట భజన ఇక్కడ జరుగుతుంది. అంటే ఈ ప్రాంగణం అంతా కూడా పులకించిపోయేలాగా భగవత్ నామంతో, భగవత్ సంకీర్తనలతోటి మరి ఈ కార్యక్రమం ముగుస్తుంది. అలాగే ఇంకా ముఖ్యంగా మాకు ఇక్కడ హోమాలు, ఇక్కడ యాగాలు, యజ్ఞాలు చేస్తున్నాం. అలాగే స్వామీజీలు, పీఠాధిపతులు వీళ్ళందరూ మనకి ఇక్కడ ఒక యాగం యజ్ఞం కింద చేస్తున్నాం. దీనికి భగవంతుడి ఆశీస్సులు అంటే రాముల వారి ఆశీస్సులు ఉన్నాయి. అంచేత మన ప్రాంగణంలోకి రామబాణం వస్తున్నది. ఎనిమిదో తారీఖు ఉదయం రామబాణం వస్తున్నది. అది అందరూ దర్శించుకునేలాగా మేము దాన్ని ఏర్పాటు చేసాం. అది తర్వాత అయోధ్యకు పంపుతారు దాన్ని. అంచేత అది కూడా మనకి అవకా మన అనుకోకుండా అనుకోకుండా ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులతోటి ఇక్కడికి రావటం జరుగుతున్నది. అది కూడా దర్శించుకోవచ్చు. అంటే గోపు గో దర్శనం, హోమాల దర్శనం, అలాగే స్వామీజీల దర్శనం, అలాగే రాముల వారి మరి రామబాణం దర్శనం, అలాగే సాయంత్రం మరి పన్నెండు వందల మంది తోటి కోలాటం, ఈ నృత్య రూపకాలు ఇవన్నీ కూడా మరి ఒక మహాకార్యం కింద మేము యజ్ఞం కింద తలపెట్టి అంటే చేసిన తర్వాత మేము ఇక్కడ చే తలపెట్టబోయే కార్యక్రమాలు ఉచిత వంద పడకల హాస్పిటల్, అలాగే వృద్ధులకు ఆనంద నిలయం, అలాగే ఉచిత స్కిల్ డెవలప్మెంటు, అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయం, తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాగుందో అదే నమూనాతో ఇక్కడ ఒక దేవాలయం, అలాగే నారాయణ సేవ అంటే పదివేలు ఇరవై వేల మంది వచ్చినా మనకి ఇక్కడ అన్నప్రసాదం లోటు లేకుండా ఇక్కడ నిత్యం జరగాలనే ఉద్దేశంతో అది కూడా నిర్మాణం చేసుకుని, అలాగే మాది ఇది సైటు భగవంత్ సంకల్పంతో దొరికింది ఈ సైటు. మేము ముందు ఎక్కడో అనుకున్నాం, అలా కాకుండా భగవంతుడు చూపించాడనమాట ఈ సైటు. ఐదు ఎకరాల సైటు దీన్ని తీసుకుని హైవే పక్కనే, దాంట్లో హైవే పక్కన ఉండటం వల్ల నా కోరిక ఎప్పటి నుంచో నేను వేరే సైట్ కూడా కొన్నాను, రహదారి సత్రాలు కట్టాలని. పూర్వం ఉండి దారుల్లో సత్రాలు ఎవరైనా ఉచిత టాయిలెట్స్, ఉచిత యూరినల్స్, అలాగే ఉచిత మినరల్ వాటరు, అలాగే స్నానాల వసతి, అలాగే ఉచిత గదులు, అలాగే ఒక ముప్పై సెంట్లలో మంచి భవనం నిర్మించి అది రహదారి సత్రంగా నామకరణం చేసి, వెంకటరమణ రహదారి సత్రంగా నామకరణం చేసి, ఇవన్నీ కూడా ఒకే ప్రాంగణంలో రావాలన్న ఆధ్యాత్మికం, వైద్యం, ఉపాధి సేవ, అలాగే నారాయణ సేవ అన్నీ ఒకే ప్రాంగణంలో ఉండాలనేది నా చిరకాల కోరిక. దానికి నేను మేము సంపాదించిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మొట్టమొదటి నుంచి పక్కన పెట్టుకుని దీన్ని కడతానికి ఏర్పాటు చేసుకుంటున్నాం. అంచేత ఇవన్నీ కూడా జరగాలంటే ఇక్కడ మంచి కార్యక్రమం జరగాలని చెప్పి ఈ మహాయజ్ఞాన్ని తలపెట్టాం. ఈ మహాయజ్ఞంలో అందరూ ఆహ్వానితులే. మొత్తం ఎవరు వచ్చినా ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం కలగకుండా ఆహార పానీయాలు కానీ ఇక్కడ డిసిప్లిన్గా మెయింటైన్ చేయడానికి మాకు వాలంటరీగా చాలామంది చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారు ఒక్క వడ్డన చేయడానికి పన్నెండు వందల మంది వెయ్యి మంది మా పేర్లు ఇవ్వటం జరిగింది. అలాగే సత్యసాయి ఆర్గనైజేషన్ వారు జిల్లా నుంచి మూడు వందల మంది గ్రౌండ్ అంతా మేము చూసుకుంటాం, మీరు భోజనాలు పెట్టి ఇక్కడ మీ వాళ్ళని పెట్టుకోండి అని మొత్తం గ్రౌండ్ అంతా అలా ఆర్గనైజేషన్లో ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా భగవంతుడి ఆశీస్సులతో ఇక్కడ జరుగుతున్నాయి. విశేషంగా మరి భక్తులందరూ ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూసి తరించి మరి భగవంతుని ఆశీస్సులు, అలాగే యతీశ్వరుల ఆశీస్సులు మన యజ్ఞ ప్రసాదం స్వీకరించి, అలాగే మా అన్నప్రసాదం కూడా స్వీకరించి మీ మీరందరూ కూడా భగవంతుని పా కృపకి పాత్రలు అవుతారని చెప్పి అందరూ రావాల్సిందిగా ఇదే ఆహ్వానంగా మీరు తీసుకుని అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
వాహనాలు పెట్టుకోవడానికి ఎక్కడ ఏర్పాటు చేశారండి?
వాహనాలు పెట్టుకుంటానికి విఐపి పార్కింగు, అలాగే మన స్వామీల పార్కింగు మన ప్రాంగణంగా అటు ఇటు కూడా పెట్టాం. అలాగే అవుటర్స్ బయట పార్కింగ్ అయితే గ్రీన్ సొసైటీ అని చెప్పి ఇక్కడ రియల్ ఎస్టేట్కి ఎడదీశారు, అందులో కొన్ని పార్కింగు. అలాగే కొంచెం ముందుకు వస్తే కొలనవాడ అన్నవరం గారు వెనకాల ఉంది, అక్కడ కొంత పార్కింగ్ ఇచ్చాం. అలాగే ఊర్లో ఊర్లో కూడా ఒక దిమ్మలు అవి ఉన్నాయి, అవన్నీ బాగు చేసి మేము అవి పార్కింగ్ ఇస్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు పోలీసు వారు కూడా సుమారు వంద మందిని మాకు ప్రొవైడ్ చేసి, సిఐ గారు ఇద్దరు ఎస్ఐలు కూడా ఇక్కడికి వచ్చి క్రౌడ్ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పి వంద మందితోటి వారు మేము డిసిప్లిన్గా కంట్రోల్ చేస్తామని చెప్పి, ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామని చెప్పి మొత్తం అంతా పరిశీలించి వెళ్ళారు. అంచేత ఎవరికి అన్ని వేల మంది వచ్చినా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇక్కడ అన్ని రకాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంచేత అందరూ రావాల్సిందిగా. అలాగే మేము కూడా లోపల గ్రామాలకి సుమారు ఎనభై బస్సుల దాకా మేము ఇవ్వటం జరిగింది. ఆ బస్సు మీద కూడా వచ్చి ఇక్కడ దింపేసి, ఇక్కడ ధర్మా ఫంక్షన్ హాల్ ఉంది, అలాగే ఎదర టీబీఆర్ స్కూల్ గ్రౌండ్ ఉంది, అది ఇక్కడ దింపేసి బస్సులు అక్కడ పెట్టుకునేలాగా ఇక్కడ మనకి ఇబ్బంది లేకుండా ఉండేలాగా మేము ప్లాన్ చేసుకున్నాం. అంచేత ఇవన్నీ కూడా మరి అన్ని రకాలుగా కూడా ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టడానికి భగవంతుడు అనుకూలం నుంచి ఇంత మంచి సైట్ని మాకు ప్రసాదించిన భగవంతుడికి మరి మేము నమస్కరించుకుంటూ, అలాగే మీ అందరూ కూడా ఈ ప్రోగ్రాం తిలకిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
నలుమూలల నుంచి వచ్చిన వారందరికీ కూడా ఇక్కడ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. పార్కింగ్ సదుపాయం ఉంది. అదేవిధంగా ఆడవాళ్ళు ఎక్కడి నుంచే రావాలన్నా ఆర్టీసీ ఎక్కితే మన అలంపురం రాచర్ల రాచర్ల సెంటర్లో దిగిపోతే పక్కనే నాలుగు అడుగులు వేస్తే వస్తుంది హైవే పక్కన. అందుచేత అటువంటి ఇబ్బంది కూడా లేదు. ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడ చూడడానికి అవకాశం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన వారు తిలకించడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి ఆనందంగా సంతోషంగా ఆధ్యాత్మికత భావంతో బయటికి వెళ్తారన్న ఉద్దేశంతో పెద్ద కృష్ణరాజు గారు ఇక్కడ ధర్మరక్షణ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తీర్చిదిద్దారు. మన అందరం కూడా, మీరందరూ కూడా ఇక్కడ వస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదో తిలకించడానికి. ఇంతమంది పండితులు, వేద పండితులు అవుతేనే, అదేవిధంగా పీఠాధిపతులు అవుతేనే వస్తే మన రెండు కళ్ళు చాలు వాళ్ళని చూడటానికి అంత అవకాశం మనకు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి వెళితే మనకి మనకు అందుబాటులో తీసుకొచ్చారు కాబట్టి మన కళ్ళకే మరి ఆ భగవంతుడు చూసే అవకాశం కల్పించారు కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.